సైబర్ మోసగాళ్ళ వలలోపడి డి హీరేహాల్ మండలంలోని సంజీవరాయనకోట గ్రామానికి చెందిన ఓ వ్యక్తి 60,000 రూపాయలు తన అకౌంట్ నుండి పోగొట్టుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితుడు నాగభూషణం రెడ్డి బుధవారం ఉదయం తెలిపిన వివరాల మేరకు, కాదలూరు సచివాలయం దొడగట్ట క్లస్టర్కు చెందిన కొల్లన్న అనే వాలంటీర్కు అమరావతి సచివాలయం హెడ్ ఆఫీస్ నుండి టి హరీష్ కుమార్ అంటూ 9266495107 నంబర్ నుంచి మంగళవారం సాయంత్రం ఫోన్ వచ్చింది. వచ్చే నెల నుండి రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, మీకు 10,000 రూపాయలు శాలరీ ఇస్తూ 100 కుటుంబాలు కేటాయిస్తామని అన్నారు. అంతకుముందు ఓ సర్వే ఉంటుందని, అమ్మఒడి డబ్బులు పడని వారి వివరాలు ఇవ్వాలని కోరాడు. దీంతో యశోద అనే మహిళకు డబ్బు పడలేదని ఆమె పేరు, భర్త ఫోన్ నంబరు చెప్పాడు. ఆ తర్వాత వెంటనే ఆమె నంబర్కు ఫోన్ చేయగా ఆమె భర్త ఫోన్ తీయకపోవడంతో ఆమె మరిది నాగభూషణ్ రెడ్డికి ఫోన్ చేశాడు. వివరాలు అడిగి అమ్మఒడి డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని అకౌంట్ నంబర్ వివరాలు తెలుసుకున్నాడు. అంతకుముందు ఓ సర్వే ఉంటుందని, అది పూర్తి చేస్తే మీరు వెంటనే డబ్బులు పడతాయని నమ్మబలికాడు. అది ఎలా చేయాలో నేను చెప్తాను, మరో ఫోన్ తీసుకొని వీడియో కాల్ చేయమన్నాడు. నాగభూషణ్ రెడ్డి వెంటనే మరో ఫోన్ తీసుకొని వీడియో కాల్ చేశాడు. తన సెల్ ఫోన్లో ఎలా చేయాలో చెప్పుకుంటూ వచ్చాడు. అమ్మఒడి డబ్బులు పడ్డాయి, అకౌంట్లో చెక్ చేసుకోమన్నాడు. నాగభూషణ్ రెడ్డి వెంటనే ఫోన్పే ఆన్ చేసి పాస్వర్డ్ కొట్టి బ్యాలెన్స్ చెక్ చేసుకున్నాడు. వీడియో కాల్లో పాస్వర్డ్ గమనించిన సైబర్ మోసగాడు వెనువెంటనే అతని అకౌంట్ నుండి 29,974 రూపాయలు ఒకసారి, 14,999 రూపాయలు ఒకసారి, 15,000 రూపాయలు ఒకసారి, మొత్తం అతని అకౌంట్ నుండి 60,000 రూపాయలు నగదు డ్రా చేశాడు. అతని అకౌంట్లో మొత్తం 65,000 రూపాయలు ఉండగా 60,000 రూపాయలు అతని అకౌంట్ నుండి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫోన్ పెట్టేశాడు. దీంతో బాధితుడు లబోదిబోమంటూ డి హీరేహాల్ పోలీసులను ఆశ్రయించాడు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.